ఈరోజు వీడియోలో రెగ్యులర్గా SSC ఫెయిల్ అయినటువంటి స్టూడెంట్స్కి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అయితే రావడం జరిగింది. దాని గురించి మనం ఒకసారి చూద్దాం. రెగ్యులర్గా మనకి పదవ తరగతి చదివి పరీక్షల్లో ఫెయిల్ అయినటువంటి స్టూడెంట్సు, అలాగే తిరిగి మళ్ళీ అంటే ఫెయిల్ అయినటువంటి స్టూడెంట్స్ తిరిగి పరీక్ష రాసే అవకాశం లేనటువంటి స్టూడెంట్సు, చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళు తిరిగి ఓపెన్ స్కూల్స్ అంటే సార్వత్రిక విద్యాపీఠం ద్వారా ఫెయిల్ అయినటువంటి సబ్జెక్ట్స్ మాత్రమే రాసుకునే అవకాశం గవర్నమెంట్ వారు కల్పించడం జరిగింది. అంటే రెగ్యులర్గా టెన్త్ చదివి ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యి మళ్ళీ తిరిగి పరీక్ష రాసే అవకాశం లేకుండా లేకపోవడం వల్ల చదువు ఆపేసిన వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అప్పుడు ఏవైతే సబ్జెక్టు వాళ్ళు ఫెయిల్ అయ్యారో ఆ సబ్జెక్టులు మాత్రమే రాసుకునే అవకాశం అది కూడా ఓపెన్ స్కూల్స్ ద్వారా కల్పించడం జరిగిందనమాట. ఇందుకు కన్సర్న్ స్టూడెంట్స్ చేయాల్సినటువంటి పని వచ్చేసరికి మీకు దగ్గరలో ఉన్నటువంటి అంటే మీరు చదివినటువంటి పదవ తరగతి చదివినటువంటి స్కూల్స్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కన్సర్న్ హెచ్ఎంస్ని కాంటాక్ట్ చేస్తే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. లేదా వాళ్ళే ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ ఓపెన్ స్కూల్స్కు సంబంధించినటువంటి వెబ్సైట్ మనకి ఇవ్వడం జరిగింది. W W W dot A P open schools dot A P dot government dot in అని చెప్పేసి. సో దాంట్లో ఈ సైట్ని గూగుల్ క్రోమ్లో ఓపెన్ చేసి అందుట్లో మీ యొక్క జిల్లా పేరు, నెక్స్ట్ జిల్లా పేరు సెర్చ్ కొట్టిన తర్వాత నెక్స్ట్ మీ యొక్క స్కూల్ పేరు సెర్చ్ కొట్టిన తర్వాత దాంట్లో మీ అందరి యొక్క డీటెయిల్స్ వస్తాయి. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా అడ్మిషన్ అనేది పొందొచ్చు. అంటే అడ్మిషన్ అంటే ఎగ్జామ్ ఫీజు రాయటం కోసం అనమాట. ఈ అడ్మిషన్ ఫీజు వచ్చేసరికి కూడా మూడు వందల రూపాయలు మాత్రమే. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం, పాఠశాల విద్యాశాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉంది. మీకు ఏమన్నా ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే ఈ ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. మెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు చదివినటువంటి స్కూల్స్ దగ్గరలో ఉన్నటువంటి మీరు చదివిన స్కూల్కి వెళ్ళి మీరు ఇంతకుముందు రెగ్యులర్గా చదివి మధ్యలో మానేసి లేదా మళ్ళీ సప్లిమెంటరీ కట్టడం కుదరలేనటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మళ్ళీ ఓపెన్ స్కూల్స్ ద్వారా మీరు ఫెయిల్ అయినటువంటి సబ్జెక్ట్ మాత్రమే మీరు మళ్ళీ రాసుకునే అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఇలా ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి ఈ సైట్లో ఓపెన్ చేసి ఆ లిస్టుని ఎలా చూడాలనేది కూడా మనం ఒకసారి చూద్దాం. అట్లాగే ఈ ఓపెన్ స్కూల్కి సంబంధించినటువంటి ఈ సైట్ యొక్క లింక్ని కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను.
మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ మీద క్లిక్ చేయగానే మీకు పేజ్ ఎలా ఓపెన్ అవుతుంది. ఇది ఓపెన్ స్కూల్స్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైటు. ఇక్కడ కొంచెం ఇలా స్క్రాల్ చేసి అంటే స్క్రీన్ కొంచెం జూమ్ చేస్తే మీకు ఇక్కడ admission application for S S C board failed candidates అని చెప్పేసి మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఎస్ఎస్సి బోర్డు అంటే రెగ్యులర్గా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి ఫెయిల్ అయినటువంటి క్యాండిడేట్స్, మధ్యలో చదువు మానేసిన వాళ్ళు, అప్పుడు ఒక సబ్జెక్ట్ పోయినా రెండు సబ్జెక్టులు పోయినా కట్టడం ఆపేసి కట్టలేకపోయినటువంటి సందర్భంలో కుదరకపోయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ ఓపెన్ స్కూల్స్ ద్వారా కట్టేసి కేవలం మీరు ఫెయిల్ అయినటువంటి సబ్జెక్ట్ వరకు మాత్రమే కట్టి రాయొచ్చు అనమాట. దీని మీద అలా క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ admission application for S S C board failed candidates అని చెప్పి మనకు కనబడుతుంది. ఇక్కడ వచ్చేసరికి డిస్టిక్, ఈ డిస్టిక్ దగ్గర మీ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి స్కూల్ కోడ్ అని చెప్పేసి, అంటే మీ ఈ స్కూల్ కోడ్ ఇక్కడ వచ్చేసరికి మీ జిల్లాలో మీరు చదివినటువంటి స్కూల్స్ నేమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీ మీ జిల్లాలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ ఉంటాయి. ఇందులో మీరు చదివినటువంటి స్కూల్, ఆ స్కూల్ ఎక్కడ ఉందో ఇలా సెర్చ్ చేసుకుంటూ వెళ్ళి స్కూల్ని సెలెక్ట్ చేసుకుని కింద ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంటుంది. వ్యూ డీటెయిల్స్ దీని మీద ప్రెస్ చేస్తే ఇప్పుడు మనకి ఆ స్కూల్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ యొక్క నేమ్స్ కనపడతాయి మనకి. అక్కడ మీ నేమ్ ఎదుర్కొంటా సెలెక్ట్ యాక్షన్ అని చెప్పేసింది. దాని మీద క్లిక్ చేస్తే కింద ఇక్కడ మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా రావడం జరుగుతుంది. దానిలో కన్సర్న్ స్టూడెంట్ ఫెయిల్ అయినటువంటి సబ్జెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా మనకి ఇక్కడ కనబడతాయి. సబ్జెక్ట్ నేము, ఏవైతే సబ్జెక్టులు ఫెయిల్ అవ్వడం జరిగిందో అవి. అయితే వీటిలన్నిటికీ కలిపి కేవలం రిజిస్ట్రేషన్ ఫీజు త్రీ హండ్రెడ్ మాత్రమే, user charges thirty one rupees. ఈ పేమెంట్ అనేది క్రెడిట్ కార్డు ద్వారా కానీ, డెబిట్ కార్డు ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, నెక్స్ట్ బ్యాంకింగ్, మేజర్ బ్యాంక్స్ ఇట్లా మనకు ఆప్షన్ ఉంది. వీటి ద్వారా కూడా పేమెంట్ అనేది చేయొచ్చు. లేదా ఈ ప్రాసెస్ తెలియని వాళ్ళు మీరు చదివినటువంటి స్కూల్కి వెళ్ళి అక్కడ కన్సర్న్డ్ స్కూల్ హెచ్ఎంస్ని కాంటాక్ట్ చేస్తే మీకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు చెప్పడం కానీ, లేకపోతే అమౌంట్ అనేది మీరు పే చేస్తే మీ తరపున వాళ్ళు ఫీజు పే చేయడం కానీ జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రెగ్యులర్గా టెన్త్ క్లాస్ చదివి సబ్జెక్ట్ పోయిందని చెప్పేసి మధ్యలో ఆపేసిన వాళ్ళు, తర్వాత మళ్ళీ సప్లిమెంటరీ కట్టడం కుదరని వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ మీ యొక్క సబ్జెక్టులు ఓన్లీ ఫెయిల్ అయినటువంటి సబ్జెక్టులు మాత్రమే మీరు కట్టుకొని రాసే అవకాశం కల్పించడం జరిగింది. ఈ అవకాశాన్ని వినియోగించుకుని చక్కగా ఫెయిల్ క్యాండిడేట్స్ అందరూ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క టెన్త్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి కావాలంటే లింక్ మీద క్లిక్ చేసి మీరు డీటెయిల్స్ మొత్తం కూడా చెక్ చేసుకోవచ్చు.